అసలు శివరాత్రి రోజు పడుకోకుండా జాగారం ఎందుకు చేస్తారు? శివునికి బిల్వపత్రాలంటే ఎందుకు అంత ఇష్టం? ఈ శివరాత్రికి జింకలకి సంబంధం ఏంటి? స్కంద పురాణంలో, పద్మపురాణంలో ఈ శివరాత్రి గురించి చాలా విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉపవాస జాగారం ఎందుకు చేస్తారో నేను చెప్తా. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. పార్వతి శివునికి నిష్ఠతో వ్రతం చేస్తే ఏమవుతుంది అని అడగ్గా శివుడు ఒక చిన్న కథను పార్వతికి చెప్పాడు. ఒక కొండ ప్రాంతంలో vetagadu ఉండేవాడు. రోజు అడవికి వెళ్ళి జంతువుల్ని చంపి తన కుటుంబానికి ఆహారం తీసుకెళ్లేవాడు. ఒకరోజు ఒక జంతువు కూడా కనిపించలేదు. ఖాళీ చేతులతో ఇంటికి వెళ్తున్న వేటగానికి ఒక నీటి కొలను కనిపిస్తుంది. ఈ కొలనులో నీరు త్రాగడానికి ఏదో ఒక జంతువు వస్తదని అక్కడే ఉన్న చెట్టు మీద కూర్చొని ఎదురు చూశాడు vetagadu. రాత్రి కావడంతో చలికి వణుకుతూ శివశివ అని తన ఊతపదం అనుకుంటూ ఉన్నాడు. చెట్టుపై నుండి జంతువులు కనిపించడానికి అడ్డుగా ఉన్న ఆకులు, కొమ్మలను తెంపి కిందికి పడేస్తూ ఎదురు చూశాడు. ఇంతలో ఒక ఆడజింక వచ్చింది. జింక వైపు బాణం ఎక్కుపెట్టేసరికి ఆ జింక మానవ గొంతుతో మాట్లాడింది. నేను చంపకుండా విడిచిపెట్టమని, ఏ జంతువు రాకపోతే నేనే తిరిగి వస్తానని వేటగాడిని అడగగా, మాట్లాడుతున్న జింకను చూసి అతను ఆశ్చర్యపోయి వదిలేశాడు. రాత్రి నిద్ర మానుకొని ఇంకో జంతువు కోసం ఎదురు చూస్తూ ఉండగా ఇంకొక జింక వచ్చింది. దాని మీద విల్లు ఎక్కుపెట్టేసరికి, నా ఒంట్లో మాంసం అస్సలు లేదు, నేను చాలా బలహీనంగా ఉన్నాను, నన్ను చంపినా మీకు ఉపయోగపడను, నీకు ఆహారం దొరకకపోతే నేనే వస్తాను, నన్నే చంపు, ఇప్పుడు వదిలిపెట్టమని అడుగుతుంది. మళ్ళీ వేటగాని మనసు మారి ఈ జింకను కూడా వదిలేస్తాడు.
అర్ధరాత్రి ఆకలితో ఉన్న వేటగానికి ఇంకో జింక కనిపించి దాన్ని చంపుదామని ప్రయత్నిస్తుండగా ఆ జింక, ఓ స్వామి, నేను గర్భంతో ఉన్నాను, నా ఇంటికి వెళ్ళి ప్రసవించి తిరిగి వస్తాను అని మాట ఇస్తుంది. తల్లి ఆవేదన చూసి తనని కూడా వదిలేశాడు. చివరగా ఒక మొగ జింక వచ్చి ఇటువైపు ఆడజింకలు వచ్చాయా అని అడుగుతుంది. వచ్చారు, కానీ మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఎవరు మీరంతా అని అడగ్గా, నేను హిరణ్యకశిపుడను, ఇంతకు ముందు వచ్చిన జింక నా భార్య అప్సరస రంభ.
శివుడి పూజని మధ్యలో ఆపి రాక్షసుడైన నన్ను పెళ్లి చేసుకుంది. మా కామవాంఛనకి శిక్షగా జింకలా పుట్టమని, వేటగాని విల్లు చేత చనిపోవాలని రుద్రుడు శపించాడు అని చెప్తుంది. నేను నా భార్యని బంధువుల దగ్గర అప్పగించి వచ్చి నీకు ఆహారం అవుతాను అని వెళ్ళిపోతుంది.
మాట ఇచ్చినట్టే ఆ నాలుగు జింకలు ప్రొద్దున్నే వచ్చి నన్ను చంపు, నన్ను చంపు అని వేటగాడిని బ్రతిమలాడుతాయి. వాటి మంచి గుణం చూసి వేటగాడి మనసు చలించిపోతుంది. ఇచ్చిన మాట కోసం, ప్రక్కవారిని బ్రతికించడం కోసం చావుకు సిద్ధమయ్యారు. మీరు వెళ్ళిపోయి సంతోషంగా గడపండి అని చెప్తాడు. అప్పుడు దేవతలు ప్రత్యక్షమయ్యి ఆ వేటగాడికి స్వర్గలోక ప్రాప్తి కలిగిస్తూ జింకలను దీవించి మీరు నక్షత్రాల రూపంలో ఇక నుండి ప్రకాశిస్తారని, ఆ నక్షత్రాలను కలిపితే మృగశిర ఏర్పడుతుందని చెప్తారు. అదే రోజున శివరాత్రి జరుపుకుంటారు.
ఆ vetagadu ఎందుకు ఇదంతా జరిగింది అని అడగగా దేవతలు, నువ్వు కూర్చున్నది మారేడు చెట్టు. ఆ చెట్టు కింద స్వయంభూ శివలింగం వెలిసి మరుగున పడిపోయింది. నీకు తెలియకుండానే రాత్రి అంతా ఏమీ తినకుండా శివశివ అని పలుకుతూ పడుకోకుండా ఉండి శివుడికి ఇష్టమైన మారేడు ఆకులని శివలింగం పైన పడేట్టు చేశావు అని శివుడిచే శపించబడిన ఆ జింకలకు కూడా నీ దయ వలన శాప విమోచనం కలిగిందని చెప్తారు. ఈ కథను శివుడు పార్వతికి చెప్తూ, తెలిసి చేసిన తెలియక చేసిన మంచి మనసుతో నన్ను పిలిస్తే పలుకుతానని, ఆ మూడు ముఖాలున్న మారేడు ఆకులు బ్రహ్మ విష్ణు శివ స్వరూపాలని, నేను క్షీరసాగర మదనంలో వచ్చిన విషముని తాగినప్పుడు నా గొంతు నీలంగా మారి మంట పుట్టినప్పుడు ఈ బిల్వ ఆకులు పసరు తాగి మంట రాకుండా ఆపాను. అందుకే ఈ మారేడు ఆకులు నాకు ఇష్టమని చెప్పాడు. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.